రెండు తెలుగు రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం తీపి కబురు తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో చేపట్టే అభివృద్ధి పనులకు విరివిగా నిధులు అందించేందుకు కేంద్రం సుముఖత వ్యక్తం చేసింది. పార్లమెంటు సమావేశాల్లో భాగంగా పార్టీలకు అతీతంగా తెలుగు రాష్ట్రాల ఎంపీలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసి వివిధ అంశాల మీద వినతి పత్రాలు సమర్పించారు. వీటిని పరిశీలించిన కేంద్రం అనేక ప్రతిపాదనలకు పచ్చజెండా ఊపింది. ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని అమరావతికి విరివిగా నిధులు ఇస్తామని స్పష్టంగా హామీ ఇచ్చింది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కూడా రాజధానికి పూర్తి స్థాయిలో అండగా నిలిచింది. కేంద్రం చొరవ వల్లే రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంక్ 15,000 కోట్ల రుణాన్ని అత్యంత వేగంగా మంజూరు చేశాయి. హడ్కో కూడా 11,000 కోట్లు ఇచ్చేందుకు సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. 40,000 కోట్లు విలువైన పనులకు సంబంధించిన టెండర్లను సిఆర్డీఏ మంగళవారమే ఖరారు చేయడం గమనార్హం. ప్రధాని చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరోవైపు పోలవరం ప్రాజెక్టు సాకారం దిశగా మరో అడుగు పడింది. ప్రాజెక్టు నిర్మాణం కోసం 2,705 కోట్ల రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర జలశక్తి ఆర్థిక శాఖలు పచ్చజెండా ఊపాయి. మొత్తంగా ఈ ఆర్థిక సంవత్సరంలోనే 5,512 కోట్లను కేంద్రం ఇచ్చింది. ఇంత పెద్ద మొత్తంలో నిధులు ఇవ్వడం ఇదే తొలిసారి అని అధికారులు చెబుతున్నారు. పోలవరం జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించాక 2014 నుండి ఇప్పటి వరకు ఏ ఆర్థిక సంవత్సరంలోనూ ఇంత మొత్తంలో కేంద్రం నిధులు ఇవ్వలేదు. పైగా గతంలో మొదట రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తే ఆనాక కేంద్రం రియంబర్స్ ఇచ్చేది. అలాంటిది ఇప్పుడు ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే 5,000 కోట్లకు పైగా అడ్వాన్స్ ఇచ్చింది. మరోవైపు తెలంగాణకు కూడా కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన అన్ని అనుమతులు 2 నెలల్లో ఇస్తామని, అన్ని క్లియరెన్స్లు వచ్చాక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృష్టికి తీసుకువెళ్తామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ హామీ ఇచ్చారు. అలాగే హైదరాబాద్ టు విజయవాడ 6 లైన్ల రహదారి నిర్మాణానికి టెండర్లు పిలవాలని కూడా గడ్కరీ సూచించారు. మరోవైపు మామూనూరు ఎయిర్పోర్ట్ కు సంబంధించి కూడా నిధులు ఇచ్చేందుకు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అంగీకారం తెలియజేశారు. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల అభ్యున్నతికి కేంద్రం కట్టుబడి ఉందని మోదీ ప్రభుత్వం వెల్లడించింది. మాటల్లోనే కాకుండా చేతల్లో కూడా ఆచరణలోనికి తీసుకుని వచ్చింది.